జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి! జై జగన్!
జై జగన్!
మరి మీరు సంతకం దేనికైతే డిఎస్సి అన్నారు కానీ ఆ సంతకాలు చేశారు కానీ నిరుద్యోగులకి ఒక ఉద్యోగం కూడా లేదండి. నిరుద్యోగులకి 3000 రూపాయలు చొప్పున అన్నారు, అంటే ఒక సంవత్సరానికి 36,000. కానీ ఒక్కరి ఖాతాలో కూడా ఒక్క రూపాయి లేదండి. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు కానీ వాలంటీర్లు తీసేశారు. కానీ వాళ్ళకంతా 10,000 పెట్టి మేము ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉండే ఉద్యోగాలు కూడా ఊడ్చేశారు. అయ్యా లోకా నరేష్ గారు, మీరు చూడండి, మా జగనన్న గారిని అడిగారు, ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్లో తిరుగుతారని. మీరు పక్కలో ఉండే ఒంగోలుకే హెలికాప్టర్లో వచ్చారండి. మా పేదల కోసం మా జగనన్న ఎంత దూరమైనా రాగలుగుతారండి. అదే కాకుండా ఇంకా పిల్లలకి అమ్మ ఒడి, విద్యా దీవెన, ఆసరా, చేయూత అన్నారు. ఇంతవరకు ఏది లేదండి. అన్ని నెత్తిన పట్టేసుకొని స్కూల్ ఓపెన్ అయ్యాయి. స్కూల్ ఓపెన్కి ప్రతి తల్లి వెళ్ళి అకౌంట్లలో వెతుక్కుంటున్నారు, మాకైతే పడింది మా అమ్మఒడి, మా జగనన్న ఉన్నప్పుడు మాకు అమ్మఒడి వచ్చింది, ఇప్పుడైతే ఏది లేదు అనుకుంటున్నారు. అదే విధంగా రేషన్ షాప్కి వెళ్ళామండి, పోవడం తిరుక్కొని రావడం అంటే ఏమంటే, ఏమమ్మా సర్వర్ పని చేయడం లేదు అన్నారు. మేమైతే ఇంతకు ముందు మా ఇంటి వద్దకే బండి వస్తుంది, అందరూ కుటుంబ సభ్యులు కలుసుకొని బియ్యం తీసుకొని ఇంటికి వెళ్తా ఉన్నాము. కానీ ఇప్పుడండి రేషన్ షాప్ దగ్గరికి ఒకసారి, రెండుసార్లు.
మూడు సార్లు, ఐదు సార్లు తిరిగినా అందరూ పని పంచాయతీ చేసుకుని రేషన్ షాప్ వద్ద తిరగాలి. మా బండి మహిళలకి నీకు 15, నీకు 15, నీకు 15 అన్నారు కానీ ఏ మహిళకు కానీ ఒక్క రూపాయి లేదు. కానీ మా జగనన్న చెప్పిన మాట మొత్తానికి అన్ని చేసుకుంటూ వచ్చారు. జై జగనన్న!
ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం నాడు కూటమి ప్రభుత్వానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చి ఈ రోజుకి సంవత్సరం గడిచింది. సంవత్సరం నుంచి మేము వేచి చూస్తున్నాం. ప్రజలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కొత్తగా ఒకసారి కూడా గెలవలేడు, ఏదో అవకాశం ఇద్దామని పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కలిపి కూటమి ప్రభుత్వానికి ప్రజలు అధికారాన్ని కట్టబెడితే, ఎన్నికల ముందు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కి ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దిశానిర్దేశం ఇచ్చారో, ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంటుందని, మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అబద్ధ హామీలు కావచ్చు, సూపర్ 6 కావచ్చు, సూపర్ 7 కావచ్చు, మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు అధికారం మీకుంది. మీరు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నారు, ఏముంది ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అన్నారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, నేను ఈరోజు కోరుతున్నా, మీరు ఆ రోజు చెప్పినటువంటి మాట గుర్తుందా మీకు? ముసలాము కూడా బటన్ నొక్కుతుందన్నారు. అంటే ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీరు కూటమి ఉందా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు మిమ్మల్ని. మా జెండా, అజెండా అంతా కూడా ఒకటే. ఏదైతే ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదో, నెరవేర్చేంత వరకు నిరంతరం ప్రజల తరపున మేము ఉండి పోరాడతాం, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము ఒక్కటే ఒకటి మిమ్మల్ని నిలదీస్తున్నాం. ఆనాడు మీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించారు ప్రజలు. ఈరోజు ఎమ్మెల్యేలు గ్రామాల్లో పోయి కష్టాలు పడుతున్నటువంటి ప్రజల సమస్యలు ఎవరైనా అడుగుతున్నారా? ఎవరైనా కనుక్కుంటున్నారా నేను అడుగుతున్నా. గెలిచి ఈ రోజుకి సంవత్సరం అయింది. ఏ శాసనసభ్యుడైనా, ఏ పార్లమెంట్ సభ్యుడైనా ప్రజల్లోకి వెళ్ళి, మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, మీకు అన్ని పథకాలు వస్తున్నాయా, ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా, నేనున్నాను అని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తరపున ఎవరైనా వెళ్ళి ప్రజలు పలకరించే పాపాన ఉందా అని అడుగుతున్నా నేను.
లేదు.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆనాడు కేవలం ప్రజలకు చెప్పినటువంటి అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోయారు. మానవుడి నైజం ఏమి అంటే కొడతానంటే భయపడతాడు, పెడతానంటే సంతోషపడతాడు. ఎవరైనా సరే నేను నీకు ఫలానా చేస్తాను అంటే వాడు ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటి ప్రజలను మీరు వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయిందని మేము ఈరోజు వెన్నుపోటు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. మంది మాట్లాడుతున్నారు బయట, ఎందుకు వెన్నుపోటు అంటే మీరు ప్రజలను వెన్నుపోటు పొడిచి కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరమైంది, మీరు హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు ఎవరైనా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ప్రశ్నిస్తే పోలీసులను అడ్డు పెట్టుకొని కేసులు పెడతారా? మీరు ఎన్ని రోజులు ఆటలాడతారు ఇట్లా? ఎన్ని రోజులు సాగుతాయి మీ ఆటలు నేను అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా మీరు గమనించాల్సిన విషయాలు, ఇప్పటికి సంవత్సరం అయింది, సంవత్సరంలో అమలు కాని హామీలను కూడా పూర్తిగా ఈ సంవత్సరం, రాబోయే సంవత్సరంది, ఈ గడిచిపోయినటువంటి సంవత్సరంది, 2 సంవత్సరాలది పూర్తిగా నెరవేర్చాలనేదే మా డిమాండ్ అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రతి ఒక్కడు ఎలక్షన్లో రావటం, ఎన్నికల టైంలో వాడి నోటికి వచ్చింది ఊదర కొట్టుకుంటా పోవటం, ప్రజల్ని మోసం చేసి గెలిచి మళ్ళీ పోయి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటం తప్ప మీరు ప్రజల తరపున నిలబడి ప్రజలకు ఏం న్యాయం చేశారని అడుగుతున్నాం. ఈరోజు మేము ఒక్కటే ఒకటి కోరుతున్నాం, ప్రజలారా మీరు గమనించండి. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎలాంటి పరిపాలన అందింది మీరు గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఈరోజు ఆ రోజు ఈ పచ్చ మీడియాని అడ్డం పెట్టుకొని ప్రతి చోట ఉన్నది లేనిది అబద్ధాలు చెప్పించి ప్రజల్ని నమ్మించాలని చూసి ఆఖరికి నమ్మలేదు ప్రజలని తెలిసిపోయిన తర్వాత ఈ అబద్ధాల హామీలను తెర మీదకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మిత్రబృందమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు అబద్ధాలు చెప్పి ఈ రోజు ముఖ్యంగా మీరు గమనించండి, సచివాలయ ఉద్యోగాలు ఎవరు ఇచ్చారండి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. వాలంటీర్లు ఎవరు పెట్టారండి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇంటింటికి రేషన్ ఎవరు అందించారండి? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు రాష్ట్రంలో గత 3-4 రోజుల నుంచి చూస్తున్నాం, అవ్వ తాత వయసు అయినటువంటి వారు రేషన్ షాపుల దగ్గర పడిగాపులు కాస్తుంటే వాళ్ళకి ఏదైనా అయితే ఎవరు చూస్తారో, ఎంతమంది చనిపోయారో అది మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయా ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో అన్నీ చేసినా కేవలం మీ మాయ మాటలు నమ్మి ప్రజలు ఏదో ఉద్ధరిస్తారని మీకు అవకాశం ఇస్తే ఈరోజు ఈ రాష్ట్రాన్ని ప్రతి రోడ్లోన, ప్రతి వీధిలోన ఎక్కడ చూసినా గాంజాయి అమ్మకాలు, గాంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తూ, అదేవిధంగా మీరు ముఖ్యంగా గమనించాలి, గత ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే ఈ లాటరీ టికెట్లు అనే సంస్థ ఉండిందా? ఎక్కడైనా ఉండిందా? ఈ రోజు పరిస్థితి ఏమవుతా ఉంది? చిన్న భిన్నమైపోతున్నారు సామాన్య కుటుంబాలు. మీరు ఇంకా ఒకటి గమనించాలి, పెద్దలందరూ చెప్పారు, ఏ రోడ్లో పోయినా కూడా మద్యం దొరుకుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు చెప్పాడు, ఎన్నికలప్పుడు పోయినప్పుడు 100 రూపాయలకే మంచి మద్యాన్ని ఇస్తానన్నాడు. ఈ రోజు రేటు పెంచి ప్రతి రోడ్లోన బెల్ట్ షాప్ పెట్టించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మీరు అన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానని చెప్పి ఇస్తున్నటువంటి పథకాల్ని కాపీ పేస్ట్ చేశారు. అమ్మ ఒడికి తల్లికి వందనం అని పేరు పెట్టి ఈ మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా, సంపద సృష్టిస్తా. ఎక్కడ బాబు గారు నీ సంపద ఎక్కడా అంటే కేవలం నీ మాయ మాటలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వయసులో పెద్దవారు ఏదో ఈసారి నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని మీరు హామీ ఇస్తే ప్రజలు నమ్మి మోసపోయారు. ఈరోజు రాజధానిలో రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎండగట్టే సమయం ఆసన్నమైంది, గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ప్రజలకు అందించాల్సినటువంటి సంక్షేమ పథకాలను గాలికి వదిలేశారు వాళ్ళు. వాళ్ళ చిన్న చితకా నాయకులు మద్యం వ్యాపారం చేసుకోవచ్చు. ఇసుక ఫ్రీ ఇస్తామన్నారు. ఎంతమంది ఇండ్లకి ఇసుక ఫ్రీ ఇచ్చారని అడుగుతా ఉన్నా నేను. ఎంతమంది ఇండ్లకు? వాలంటీర్ని చూసి, వాలంటీర్ని చూసి వాలంటీర్కి 10,000 ఇస్తా అన్నారు. వాళ్ళు ఉసురు తగలకుండా పోదుని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళు ఉసురు తగిలి గాలి కొట్టుకొని పోతారని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అందరినీ ఒకటే ఒకటి తెలియజేస్తున్నా, ఆ రోజు మీరు అందరినీ మభ్యపెట్టి మోసం చేశారు, దానికి త్వరలోనే శిక్ష అనుభవిస్తారని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి ముఖ్య నాయకులు, మండల కన్వీనర్లు, ఎంపీపీలు, అదేవిధంగా పట్టణ కన్వీనర్లు, అదేవిధంగా వైస్ ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అక్క చెల్లెమ్మలు, మహిళలు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.